ఎన్ని కాయలు ఉన్నాయో చూసారండి. ఇది కల్పవృక్షం అండి. నిజంగా మా పంపర్ పనస చెట్టు మట్టికి సీజన్ అని ఏం ఉండదు, నిత్యం చెట్టుకి కాయలు ఉంటానే ఉంటాయి ఎప్పుడు కూడాని. ఒక్క మొక్క అండి, ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇంకా కోయలేదు.
ఒక చెట్టు చెట్టు
ఒక చెట్టు, మొక్క కాదు, ఒక చెట్టు.
మన పైన గురించి మాట్లాడి మాట్లాడి మొక్క అలవాటు అయిపోయింది మనకు.
నిజమే. ఇదిగోండి కాయలు అయితే ఎనభై కాయ ఉంటుందో, మా నాన్నగారు నలభై కాయ ఉంటుందని ఛాలెంజ్ చేశారు. మా వారు వంద అన్నారు, నేనేమో ఎనభై అన్నాను. ఇంకా చెట్టుకి ఇంకా ఉన్నాయి, ఓ ముప్పై పైనే ఉంటాయేమో. కొయ్యాలండి, లోపల ఉన్నాయి ఆకుల్లో. మొన్న ఇంకా కోసేసారండి కాయలు. దానికన్నా ముందు మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలండి. Mamaearth నుంచి కొత్త ప్రోడక్ట్స్ అయితే వచ్చేసినాయండి. ఇదిగోండి Mamaearth వాళ్ళది ఆనియన్ షాంపూ, అలాగే ఆనియన్ కండిషనర్ అండి. ఇందులో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే అండి, ఆనియన్ అండ్ ప్లాంట్ కెరాటిన్ అండి. అలాగే ఇందులో కండిషనర్లో అయితే ఆనియన్ అండ్ కోకోనట్ అన్నమాట. Mamaearth ప్రొడక్ట్స్ ఈ షాంపూ, ఈ కండిషనర్ వాడడం వల్ల ఏంటంటే అండి, హెయిర్ స్ట్రాంగ్ గా ఉంటుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుందండి. Mamaearth షాంపూ అండి బెస్ట్ అని చెప్తానండి, ఎందుకంటే ఇందులో టాక్సిన్స్ కానీ సల్ఫేట్ కానీ ఉండవండి. ఇవి మీరు తీసుకోవాలనుకుంటే కనుకండి పర్పుల్లోని, నైకాలోని, అమెజాన్లోని, ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతాయండి. అంతేకాకుండా ఆన్లైన్లోని, ఆఫ్లైన్లో కూడా మనకి షో అంటే స్టోర్లో, లోకల్ స్టోర్లో కూడా మనకి షాంపూలు అయితే దొరుకుతున్నాయి. ఇవి వాళ్ళ యాప్లోని అలాగే వాళ్ళ వెబ్సైట్లో కూడా దొరుకుతాయండి. గార్డెన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అని కోడ్ యూస్ చేసి కొనుక్కుంటే డిస్కౌంట్ ట్వంటీ పర్సెంట్ లభిస్తుందండి. అంతేకాకుండా అండి, మనం ఇలా ఒక ప్రోడక్ట్ కొనుక్కుంటే కనుక ఒక ప్రోడక్ట్ చొప్పున వాళ్ళ మొక్క అయితే నాటుతారండి. అది కూడా చాలా మంచి విషయం కదా. ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా టెన్ మిలియన్స్ మొక్కలు నాటాలని వాళ్ళ గోల్ మాట. అలాగే వాళ్ళు ప్లాస్టిక్ ఎంతైతే యూస్ చేస్తారో అందుకనే ఎక్కువే రీసైకిల్ కూడా చేస్తారు. ఇంకా దీని గురించి పూర్తిగా మీకు డీటెయిల్స్ కావాలంటే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. హాయ్ అండి, telugu garden vlog ఛానల్కి welcome అండి. ఈ రోజు వీడియో ఏంటంటే, నుచ్చుని కనబడుతుంది కదా, మీకు అర్థమైపోయి ఉండాలి. ఒకసారి చూడండి, చెట్టు నిండా మంచిగా రంగు వచ్చేసి కాయలు అయితే ఎలా పడితే అలా ఉన్నాయండి. చక్కగా కోసేద్దామని ఇప్పుడు ఇంకా మా నాన్నగారు అయితే కోస్తానన్నారు. మా పిల్లలు అయితే చెట్టు ఎక్కమంటే ఎక్కరు అసలు అని వాళ్ళకి భయం. ఇదిగో నుచ్చుని కూడా పట్టుకెళ్తున్నాము, అందినన్ని మట్టికి కోసేద్దాం అనుకుంటున్నాము. మంచిగా పసుపు రంగు వచ్చేస్తున్నాయి, టేస్టీగా ఉంటాయి కూడా. ఇదిగోండి మా నాన్నగారు కోయడానికని వెళ్ళారు. కింద బిట్ట చూడండి, కాపలా అంటది. ఆకులన్నీ కోసేస్తే ఎలా చేస్తుందో చూడండి అక్కడ పడుకుని. అందుకో డాడీ, నేను పట్టుకుంటాను, నేను వస్తున్నాను. ఈ వేళ కోసేద్దాం, చెట్టు అంతా దులిపేద్దాం. మా నాన్నగారు కూడా కొన్ని పట్టుకెళ్తానంటున్నారండి కాయలైతేని. ఉండండి నాన్న,
రాగాలే.
జాగ్రత్త, రెండు కాయలు. <laughs>
ఎలా అందించారు?
అదిగోండి చెట్టు నిండా కాయలు ఉన్నాయి, ఫుల్గా రంగు వచ్చేసి ఉన్నాయి. మా బిట్టు చూడండి ఏం చేద్దామని వచ్చిందో.
రెండు వేలు ఎక్కడ ఇప్పుడు?
ఆ ఎక్కండి డాడీ, ఎక్కండి.
తెచ్చని పెట్టుకోవాలమ్మా.
ఆ
ఒకటి కింద పెట్టాయమ్మా, చాలా ఉన్నాయి కాయలు.
ఎక్కడ పైన పెడతారో ఎక్కడ ఈ కాంపౌండ్ పెడతా.
ఆడ ఆడ పై ఆడ ఆడే పైన పెడతానన్నాడండి.
వెళ్ళు వెళ్ళు పెడితే ఎలా తిరిగి
ఇదిగోండి ఈ కాయలేమో వేరే రెండో రెండో చెట్టు మాట. ఇవి రెడ్, ఇవి వైట్. ఆ నాన్న వేసేయండి. చూడండి నేను క్యాచ్ ఎలా పట్టుకుంటున్నాను. కాయలు కింద పడితే మళ్ళీ డాగులాడిపోతాయని జాగ్రత్త నాన్న. చెట్టు పర్వాలేదు గట్టిగానే ఉంటుంది. వేసేయండి. ఈరోజు క్యాచ్
ఈ పట్టుకొస్తే కాయలు చాలా బాగున్నాయి.
జాగ్రత్త నాన్న.
ఆ కొమ్మ
సుతికెళ్ళకండి, సుతికెళ్ళకండి.
పై కొమ్మకి ఎక్కండి, ఓ పై కొమ్మ
అదిగోండి అది పండిపోయింది, మంచి రంగు వచ్చింది నాన్న పైన.
జాగ్రత్త.
పైకి ఎక్కాలి, జాగ్రత్తగా దిగండి.
ఈ చివరి చాలా కాయలు ఉన్నాయి.
ఇక్కడ కూడా చాలా ఉన్నాయి అవే.
కరెక్ట్ కొయ్యలేము ఇంకా ఈ చివరి అన్నీ.
నాన్నగారిని కొట్టమందాం లేకపోతే.
ఎక్కడెక్కడ పడిపోతాయి కింద.
అమ్మా
మోరంటే బరకేసి
నాకు కొంచెం హెల్ప్ చేద్ది కానీ నేను ఒక్కదాన్ని పట్టుకోండి. ఆ ఇదే నాన్న నేను అడుగుతా, మంచి కలర్
ఇది మాత్రం మనం తినేద్దాం. ఇది పక్కన
మనం తినేద్దామా? పైనుంచి మా వారు మనం తినేద్దాం అంటే కాయ బాగా మంచి రంగు వచ్చింది. ఆ వస్తున్నా, భలే ఉంది.
మంచి రంగు వచ్చింది అది.
దా
కోసేస్తాం మీ అమ్మ అందరం తిన్నాను,
అందరం తిందాం.
బాగుంటుంది.
ఇంట్లో ఇలా పెరట్లో ఇంత పెద్ద చెట్టు ఉంటే చక్కగా కోసుకోవచ్చు. బొబ్బాస్ చెట్లు అయితే ఉన్నాయండి, అన్నీ కూడా చక్కగా కాసి మొక్కలే, కాయలు కాసి మొక్కలేమాట బొబ్బాస్ కాయలు.
ఈ సైడ్కి రా నువ్వు.
నా చేతులు నొప్పొస్తున్నాయి అంత పైనుంచి వేస్తుంటే.
అది వచ్చి పట్టుకుంటాడు. తమ్ముడు రారా,
దాచినాడా అబ్బా
తగులుతుందమ్మా.
మామూలుగా తగ్గట్లేదు, చేతులు చేతులు మసాజ్ అయిపోతున్నాయి.
అది వచ్చి పట్టుకుంటాడులే ఇంకా.
రావా ఇదిగోండి మా వాడు వచ్చాడు. మరి ఈయన గారు ఏమంటారు చూద్దాం. పట్టుకో, గుడ్ క్యాచ్,
మా హీరో వచ్చాడు,
పట్టుకో.
గుడ్ క్యాచ్.
పరశురామ్ పవన్ వచ్చాడు.
కాదు నొప్పి అనిపించట్లేదా?
పట్టుకోమ్మా పట్టుకో, చేస్తున్నా పట్టుకో.
పట్టుకో పట్టుకో అయితేనే. చూసారా నేను అబ్బా అబ్బా అంటున్నాను, నుండమ్మా నేను వస్తున్నానని వచ్చాడండి. ఉత్తిదండి, వాళ్ళ నాన్నగారికి పంపించారన్నమాట కిందకి. అన్ని
ఆడు వీడియో ఎడిటింగ్ చేసుకుంటాడమ్మా.
వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాడులేండి, నిజమేలేండి. వాళ్ళ డాడీ పంపించారు బట్ అమ్మ పట్టుకుంటుంటే క్యాచ్ నొప్పి వస్తుంది చేతులని. నొప్పి రావట్లేదా నీకు? నాకేంట్రా అలా అని.
అసలు ఎన్ని ఎన్ని కాయలు ఉంటాయా అసలు ఉందా ఏమన్నా చెప్పగలరా?
అదే పట్టుకోవడం చిన్నప్పటి నుంచి క్రికెట్ గట్ట ఆడుతుంటే చాలా
కాయలు ఎన్ని ఉంటాయో ఎవరికైనా చెప్పగలుగుతారా మీరు?
ఇదిగో మన వాళ్ళు చెప్తారు, సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తారు.
అసలు కౌంటింగ్ చేస్తా ఆల్రెడీ పదిహేను కాయలు పైన కోసేసారు అక్కడ.
ఆ?
అవునా?
నా లెక్క అయితే ఒక వంద కాయ వస్తుందేమో అనుకున్నాను.
పార్టీ వస్తే పార్టీ
నా లెక్క అయితే వంద కాయ, నేనైతే ఒక ఎనభై కాయ అనుకుంటున్నాను. నేనైతే ఆయన వంద అంటున్నారండి.
నేనైతే వంద అనుకుంటున్నాను.
మరి మీరు ఎన్ని కాయలు ఉంటాయో చెప్పండి ఒకసారి. చెట్టు ఎంత చూపించానా?
చూపించింది, చాలా కాయలు ఉన్నాయి.
నలభై కాయలు
ఇదిగో
చాలా కాయలు ఉన్నాయండి. నేనైతే ఎనభై అంటున్నాను, ఆయన అయితే వంద అంటున్నారు. మా నాన్నగారు ఎన్ని కొత్తారో తెలీదు.
నలభై కాయలు వస్తాయి.
నలభయా?
సరే సరే, మీ మాట కాదనుకో.
ఇదిగో మా డాడీ నలభై అంటున్నారు, మరీ దారుణంగానే.
అమ్మా
అదే కర్ర తీసుకోవడం కుదరట్లేదు, అంటే కొమ్మలోటి కట్ చేసేసామండి. మెట్ల మీదకి వచ్చేస్తుంది, చీకట్లో దిగుతాం కదా సాయంత్రం, అట్లు కళ్ళల్లో గుచ్చుకుంటాయని కొట్టేసాం, లేకపోతే ఇంకా కాయలు.
అన్ని బరువులు కోసేస్తాయి.
ఇటు
వేసేయండి నాన్న, అలా వేసేయండి, పట్టుకుంటాడు.
మొత్తం మీద కష్టం అది.
ఓకే.
గబగబా వేసేయడమే అంతే. ఇవాళ మొత్తం కుటుంబ కుటుంబం అందరూ దొడ్లో చెట్టుకి అడ్డపడిపోయారా?
కిందకి
అవును మరి మొత్తం మా ఫ్యామిలీ.
మరి మీ అమ్మ
ఏం చేస్తున్నావు అమ్మా ఇక్కడ నువ్వు?
జాగ్రత్త
కాపలా కాస్తున్నావా ఇక్కడ?
ఏయ్
పైన పడుకోవచ్చు కదా,
విద్య
తమ్ముడు పట్టుకోరు వచ్చి క్యాచ్
కూడా వచ్చేస్తుంది.
ఇచ్చేది
ఏది నాన్న?
క్యాచ్
పోన్లే నాన్న, మా బిట్టు కూడా చేసేస్తున్నాడు హెల్ప్.
దాన్ని
అమ్మా నా వల్ల కాదు, ఇది నొప్పిగా ఉంటుంది.
లేదమ్మా, రెండు చేతులు సమానంగా పట్టుకోవాలమ్మా, అప్పుడు తగలదు.
నేను ఉండవండి, నేను ఆల్రెడీ ఒకసారి పోయించాను కదా, పోయింటే దొంగలాట వేసేవాడు దొంగనాట పైకి
ఏంటి ఇక్కడ పెట్టుకున్నారా?
రొబ్బ లాక్కొచ్చండి, మీరు లాక్కొచ్చు పోయండి, పడిపోతుంటే పడిపోతాయి.
ఇది
అలాగది
లేదమ్మా లేదమ్మా,
అవి కూడా అలాగే రొబ్బ రొబ్బలాగండి.
కాయ గుట్టలు
అలా లాక్కోండి.
జాగ్రత్త, కర్ర కింద కర్ర
ఇంకా రెండు ఉన్నాయి కింద పడినవ్వకండి అవి.
ఆ కొమ్మని కిందకి లాగితే కిందకి మాకైనా అందుతాయి.
చూసుకోండి చూసుకోండి కింద
పూర్తిగా వెనకలాగు తాతయ్య.
అది
పట్టుకో.
ఇది పట్టుకో.
మంచిగా పట్టుకున్నావు ఇకరా.
పట్టడం లేకపోతే గమ్మున కింద అమ్మా, అటు కూర్చొని పడిపోతాయి.
గ్రౌండ్ క్యాచ్, గ్రౌండ్ క్యాచ్లు,
పెద్ద కాదులే.
ఏ
గ్రౌండ్ క్యాచ్ వేసింది.
అవి కూడా నేను ఇది కోసేస్తాను, బరువుగా ఉంది కాయ.
నువ్వే కొయ్యాలి, స్ట్రాంగ్గా ఉంది, పైకి లాగుతుంది చెట్టు.
ఆ కర్రలు ఉండే ఆ కుప్పలో కాదు, ఆ కుప్పది కుప్పది కదా తురుమునే, ఆ కుప్పది ఉంది కదా ఇలాగ ఆ మూడు వస్తారు పైన వస్తారు చీర.
ఇదిగోండి.
సారీ అండి,
ఎందుకు నా అది ఎలా దించినానా?
అది ఆ మూలికలు మూలికలు ఉన్నాయి కాయలు.
కిందకి కొంచెం లాగినానా? ఎన్ని కాయలు ఉన్నాయో చూసారండి. ఇది కల్పవృక్షం అండి నిజంగా. మా పంపర్ పనస చెట్టు మట్టికి సీజన్ అని ఏం ఉండదు, నిత్యం చెట్టుకి కాయలు ఉంటానే ఉంటాయి ఎప్పుడు కూడాని. ఒక్క మొక్క అండి, ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, ఇంకా కోయలేదు.
ఒక చెట్టు చెట్టు
ఒక చెట్టు, మొక్క కాదు, ఒక చెట్టు.
మన పైన గురించి మాట్లాడి మాట్లాడి మొక్క అలవాటు అయిపోయింది మనకు.
నిజమే. ఇదిగోండి కాయలైతే.
ఉండండి, మీరు అలా ఉండండి.
ఎనభై కాయ ఉంటుందో, మా నాన్నగారు నలభై కాయ ఉంటుందో అని ఛాలెంజ్ చేశారు. మా వారు వంద అన్నారు, నేనేమో ఎనభై అన్నాను. ఇంకా చెట్టుకి ఇంకా ఉన్నాయి, ఓ ముప్పై పైనే ఉంటాయేమో. కొయ్యాలండి, లోపల ఉన్నాయి ఆకుల్లో.
కొమ్మలు కదా, నా చిన్న కొమ్మలకి వెనకండి.
మొన్న ఇంకా కోసేసారండి కాయలు.
ఇవేరా.
ఇప్పుడు ఆ పై కొమ్మ పట్టుకుంటూ వెళ్ళాలి.
అదే నాన్న అంటుంటా.
ఇక్కడికి తాత,
ఇంకొక అడుగు వేయచ్చు నాన్న మీరు, అక్కడ కూడా ఉన్నాయి కాయలు. ఇది నాన్న ఇంకొక అడుగు వేయచ్చు మీరు.
ఈ పై కొమ్మ నుంచి తాత, ఈ పై కొమ్మ నుంచి.
ఇది ఇక్కడ ఈ గుత్తు కొమ్మ దగ్గరికి వేయచ్చు ఇంకో రెండు అడుగులు.
బోలెన్ని కాయలు వచ్చినాయి కదా, బోల్డు. ఇంకా చాలా కాయలు ఉన్నాయి, ఎన్ని కాయలు ఉన్నాయి తొమ్మిది అంతేదా అందదులే.
అది లాక్కోండి అలాగా ఎదరికి. అది
కోసేటప్పటికి మా నాన్నగారి పని అయిపోయింది పాపం. మళ్ళీ పెద్ద అయిన అలా ఈ చెట్టు ఎక్కి చేరేటని అనుకోవద్దు, ఆయన ఎనర్జెటిక్గా ఎక్కారు, ఆయనకు నచ్చి కోసారండి, ఇష్టం మాట ఆయనకి అలాగా. కానీ ఇక్కడ కలెక్ట్ చేసేటప్పుడు ఉంది చూసారా పని, అది మటుకు మామూలు పని కాదండి. డ్రైనేజీలో పడకుండా ఈ ప్లేస్లో ఇలా కోయడం అంటే, అన్ను క్యాచ్ పట్టుకోవడం అంటే నాకైతే పాపం మా చిన్నోడు వచ్చాడు కాబట్టి సరిపోయింది. మా నాన్నగారు కోయడం, మా చిన్నోడు రావడం, నేను ముగ్గురం పట్టిందండి ఈ కాయలు కోయడానికి. చూసారా మన కొంచెం ప్లేస్లో ఒక చెట్టు వేసుకుంటే ఎన్ని కాయలు ఉన్నాయో. అయితే మా వారైతే వంద, నేనైతే ఎనభై, మా నాన్నగారు అయితే నలభై చెప్పారు. కానీ నాదే రైట్ అనుకుంటున్నాను, ఏదైనా నా అంచనా కరెక్ట్ అనుకుంటున్నాను. చూద్దామండి, లెక్క పెడదాం. ఇంత లెక్క మీకు చూపించను, మామూలుగా స్టార్టింగ్ చూపిస్తాను. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, ఇరవై మూడు,
జాగ్రత్త పట్టుకోమా.
ఇరవై నాలుగు,
పాతిక అయ్యమ్మ అంతే.
ఇరవై ఐదు, అంతేనా? ఏమండి అవి కూడా ఎక్కడతాను. ఇప్పటికైతే పాతి కాయలు వచ్చినాయి. మా నాన్నగారు చెప్పింది అయిపోయినట్టే, ఎందుకంటే ఇక్కడికే పాతికి వచ్చినాయి అంటే అవి ఉంటాయి కదా. మా నాన్నగారు లెక్కే, మా నాన్నగారు ఏమంటున్నారు తెలుసండి, మళ్ళీని చిన్న కాయలు లెక్కేరమ్మా, పెద్ద కాయలే లెక్కేస్తారు, పెద్దయ్యే నలభై వస్తాయి అన్నానని కవర్ చేస్తున్నారు మళ్ళీని. అదేం కుదరదు, ఇంకా చెట్టుకి ఎన్ని కాయలు ఉంటే అన్నీ లెక్క పెట్టవలసిందే కదా. కొన్ని అయితే పంచి పెడతానండి, కొన్ని ఏమో హైదరాబాద్ వెళ్తాయి. రెండు కాయలు వేసాను. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు.
ఇరవై ఏడు ఇంకొక కాయ అంతే అంతే అమ్మా, ఇరవై ఐదు అంటే ఇప్పుడు యాభై కాయలు అయినాయి.
ఇక్కడికి యాభై కాయలు అయినాయి, దాటేసాం.
అంటే దాటేసాం దాటేసాం. ఇంకా బాగుంది, నువ్వు చెప్పింది దాటేస్తుంది.
బ్రే
ఎనభై కన్నా ఎక్కువే ఉంటాయి.
ఎనభై కన్నా ఎక్కువ ఉంటే నాన్నగారు నెగ్గెత్తారు.
ఎనభై కన్నా ఎక్కువే ఉంటాయి.
అయితే చూద్దాం.
ఇచ్చేద్దాం.
రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు.
ఆగమ్మ, ఇక్కడ వేసేస్తాను. ఇరవై నాలుగు, ఇరవై ఐదు సరిపోయింది.
తాతయ్య తాతయ్య అంటున్నారు వంద కన్నా పైన వచ్చేస్తాయి.
ఇప్పుడు డెబ్బై ఐదు వచ్చినాయి.
అవునా? సెవెంటీ ఫైవ్ వచ్చినాయి డాడీ.
డెబ్బై ఐదు డబ్బులు
దానన్న డబ్బులు డబ్బులే harvest ఈసారి. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు.
చిన్నకాయలు అయ్యమ్మ.
ఇప్పుడు పెంచుడు మీరు మా వాళ్ళు ఇద్దరు పైనుండి ఇరవై నాలుగు నువ్వు లెక్కెట్రా.
ఇరవై నాలుగు ఒకటి
ఇద్దరు ఉండి మన ఇద్దరికి అప్పు చెప్తున్నారు లెక్క.
ఓకే, ఇరవై ఐదు
ఇదిగోండి ఈ కాయ మట్టుకి ఎంత వంద అయిపోయినాయా?
వంద.
మా శ్రీవారు అన్నది కరెక్ట్ అయిందండి, నా లెక్క కూడా తప్పు అయింది. నేను ఎనభై అనుకున్నాను, ఏంటి వంద కన్నా ఎక్కువ ఉన్నాయి.
నూట ఇంకా నూట
ఈ లెక్కలో మా శ్రీవారిని కూడా దాటేసి వెళ్ళిపోయింది ఈ లెక్క.
నూట పాతిక అవుతాయి.
నూట నలభై.
మీరు ఎవరో రాలేదు కదా
నూట పాతికి.
పైన చూ పైన చూడండి ఎలా చూస్తున్నారు ఇద్దరుని.
దగ్గరికి, మరి మీరు ఎవరో దగ్గరికి రాలేదు కదా, నేను చెప్పాడు కదా.
ఇదిగోండి నాలుగు టబ్బులు అయినాయండి, నాలుగు పాతికలు, వంద అయిపోయింది.
అదే మరి.
మా వారు చెప్పింది దాటేసింది. ఇప్పుడు చూద్దాము. మా మూడు నువ్వు లెక్కెట్టు, నేను మాట్లాడతాను.
మూడు నాలుగు
ఇదిగోండి మా వారు చెప్పింది కన్నా కొంచెం ఎక్కువగానే వచ్చినాయి కాయలు.
ఆరు
నేనైతే ఎనభై అన్నాను, మా నాన్నగారు అయితే నలభై అన్నారు.
ఏడు ఎనిమిది తొమ్మిది
భలే తమాషాగా అనిపిస్తూ ఉంటుంది నాకు
పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను.
ఇలాగా లెక్క పెడుతున్నప్పుడు. పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై నాలుగు కాయలు ఉన్నాయండి. ఇంకో రెండు కాయలు పైకి పట్టుకెళ్ళిపోయాము అవి కూడానే. అంటే ఎంత నూట ముప్పై నాలుగు కాయలండి.
నూట ముప్పై నాలుగు.
ఒక కాయ డైనేజ్లో పడిపోయింది, నూట ముప్పై ఐదు కాయలు ఇంకా డైనేజ్లో తీయం కాబట్టి. ఇదండి ఈ రోజు అయితే వీడియో అయితేని మా పంపర్ పనస చెట్టు harvest మాకైతే అలసట అయితే కల్పించింది. మొత్తం మీద చెట్టు అంతా దులిపేసాము, కానీ చెట్టు నిండా పూతతోటి చక్కగా ఉంది. అంటే పూత రాలిపోయింది, కాయలు అయిపోతున్నాయి అన్నమాట, చిన్న చిన్న కాయలు. మీకు ఇప్పుడు ఇంకా తర్వాత చూపిస్తాను మళ్ళీని. అందుకే ఇప్పుడు ఇవి harvest చేసేసాను. మళ్ళీ ఇవి ఉంటే అవి పెరగవు కాబట్టి మొక్కకి ఫుల్గా నీళ్ళు పెట్టి కంపోస్ట్లు ఏమి ఇవ్వట్లేదు నేను వీటికి. ఆకు రాలుతుంది కదండి, ఆకు రాలింది అలాగే ఉంచేస్తూ ఉంటాను, అదే మళ్ళీ కంపోస్ట్ అయిపోయి ఏరు బలం తీసుకుంటూ ఉంటుంది. ఇవి రెండు మొక్కలు అన్నమాట.
రెండు చెట్లు.
ఇదిగోండి చూసారా, రెండు చెట్లు. అయ్యో మొక్కలు అంటున్నాను, రెండు చెట్లు అండి. ఇది ఐదేళ్ళు అయిన తర్వాత కాసింది ఈ మొక్క అయితేని. ఇదండి ఈ మొక్క కొన్న చరిత్ర అయితేని. మాకు ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్క బంధం అన్నమాట. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.